ఒక్కదాన్ని రా, నా 10 మంది ఒక్కదాన్ని రోరెల్లన్న.
పడి నెల్లన్న కడుపుతో నెల్లన్న పట్టే మంచం ఎక్కరాదు రోరెల్లన్న, పట్టే మంచం ఎక్కరాదు రోరెల్లన్న.
ఆ పది ఓ పోసి.
అబ్బా ఎంత అందంగా ఉన్నది నీ అందం పాస.
ఏమైందో చెప్పనే పిలవాడిది. పోసి పోసి అంటే ఏమన్నట్టు? నీకు వచ్చినా నీకు అయ్యకు వచ్చినా అవ్వకు వచ్చినా వాళ్ళ కట్టలకు వంద కట్టలకు కూర్చున్నలకు లేవడలు ఎవరికి వచ్చినా నేను వచ్చిన సాడతో పోతే కదరా బాచ్చరు.
ఇంకా నీకున్న సాడన ఉత్సవం.
నీకు ఒత్తి ఒత్తి వస్తే ఇటుకెళ్ళలే పొయ్యిలో వైపు.
అయ్యో నూకి నూకి నేను అత్తెల్లన్న లేకి నూకి నేను అత్తి రోరెల్లన్న లేకి నూకి నేను అత్తి రోరెల్లన్న.
నుకే నుకే నేను ఆతలన్న లేకి నుకే నేను అతిరోరలన్న లేకి నుకే నేను అతిరోరలన్న.
ఏ పోసి నీ అక్క నీ అదృష్టం.
నూకి నూకి నేను అత్తెల్లన్న లేకి నూకి నేను అత్తి రోరెల్లన్న లేకి నూకి నేను అత్తి రోరెల్లన్న.
ఏ నాడు దాన్ని మిఠాయిలకి ఇచ్చి పెట్టు. అది మిఠాయిలకి ఇచ్చి పెట్టు. ఆ నుకే నుకే నేను ఆతలన్న లేకి నుకే నేను అతిరోరలన్న లేకి నుకే నేను అతిరోరలన్న మల్లేశ్వర రల్లన్న.
మైక్ చేసిన మైక్.
మల్లేశాల మగోటల్లన్న మోట కాడ నా మగడు ఓటల్లన్న మోట కాడ మగడు రోరెల్లన్న.
అసలు మోటార్ నీకు పని చేస్తారు.
ఓ పటేలు, ఇక కీకర బాబా కిరకిరగా కళ్ళలో కొల్లలో నాతను కొని పోతున్నావు రే బాచర్రో దేవుడు.
ఏమైంది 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 ఏమైంది? కిందికి మీద కనబడుతుంది, షెడ్ చూసిపోతుంది. అయ్యో రామ, ఏ
పోతున్నావు బాచరు. ఈ పక్క కట్టుకొని నువ్వు.
నా
ఓ పటేలా, ఓ పటేలా,
ఓ మమ్మీ,
ఏమైంది?
ఏంది రోజు రాగురో నువ్వు?
ఇగో తమ్మునికి నూకలు పెట్టిన పోయి.
తమ్మునికి నూకలు పెట్టాలి, నీకేం పాలు ఇయ్యాలి. ఇక తమ్మునికి ఏం పనులు వచ్చే, నీకేమో అన్ని ఊసిపోయాయి.
కళ్ళొచ్చే.
ఓ పటేలా, ఇక పెడతా కానీ నువ్వు జర రాగురా, జర జర ఆసరా పట్టరాదు జర.
ఏంటిదే పట్టేది? ఎస్ఐ కానీ ముట్టుకోను. నువ్వు ఎంతవరకు కాడలేదు.
అయ్యో జర ఆసరా పట్టరాదా ఈ పటేలా?
నీ దగ్గర అంత ఎలక తెచ్చుకున్నట్టు ఆసన అవుతుంది. అయ్యో లంగమంది లేపినే ఉన్నాయి పట్టుకోమని గట్లా పట్టి ఏమైంది? ఏ అరే
శుద్ధ పటేలా, నీ కాళ్ళల్లో కప్పుతా శుద్ధి పటేలు.
అరే చూడలేదు చూడలేదు, ఆ లోపల ఇంకోటి ఉన్నట్టుంది కానీ.
ఏం లేదు, లంగ పాడైలేదు, శుద్ధి పడేలా.
అరే లోపల షెడ్ కూడా లేదా?
ఏ పాడుగా తిను.
కాదే మరి నన్ను చూస్తున్నా ఏం చూడాలి నేను? నా పని నేను, నీ పని నువ్వు.
పాలిచ్చే చీర పాడైంది, నేను కూర్చు
పాలిచ్చేది కాదే, పాలిస్తుంది సీరే.
పాలిస్తుంది కాదే పాటలు. ఈ పాలిచ్చే చీర పాడైంది, ఆయన కుక్కలు లేచిపోయే లోపల లంగ లేకపోయే మన లేకపోయే. కేసీఆర్ ముండ కొడుకున్నాను రోజు చీరలే ఇచ్చే దసరా దసరాకు బతుకమ్మ బతుకమ్మకు లంగ ఇచ్చిండ వాడి ముండ కొడుకు.
అవు
లంగ వాడు ఇయ్యలేదని నేను లంగ కట్టుడే బంద్ చేసిన.
అవు
ఇక వాడు ఇచ్చినట్టుకే కడతా, మళ్ళీ వచ్చి మళ్ళీ లంగ చీర ఇచ్చినట్టుకే రెండు ఒక్క పరి కడతాను.
అరే సీరిచ్చిన లంకిచ్చిన. అరే అంతే సరే మరి ఎవరి దాకా ఫైన్
మళ్ళా గట్ల
ఓ పడేలా,
జర కాళ్ళు వెనక మీదికి లేపను.
కాదు, నీకు
ఓ పడేలా,
కాలు
జాగి పెట్టమంటావా అట్లా ఒకటి?
కాలు వెనక కూకి అడ్డం గట్ల తాడతాడు గుంజు కట్టమంటావా?
అయ్యో దాన్ని నాకు గుంజి కట్టి నీ నడుము కట్టుకో, దగ్గరకుంటది.
అంతే అంటావా? దగ్గరకు ఉంటుంది అంటావా? కాదు, లబ్బర్తో కడితే మంచిగా ఉంటుంది.
ఓ పటేలా, లబ్బర్తో కడితే అటే సాగుతుంది మళ్ళా.
ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు అంటే అటు పోతుంది.
ఇటంటే అటు పోతుంది. ఓ పటేలా,
అంతేనా? ఏమైంది నీకు? కింద సన్నం ఉంది, మీద సన్నం ఉంది, కింద నడవలేము, గడ్డ కొట్టిందేమే.
అదా అదా అది మా
నువ్వు అట్లా ముట్టకన్నా పానం అంతా చిరచిర అంటుంది.
ఏంటికి పటేలా?
ఏడ పడితే ఆడ ముట్టకు, ఎప్పుడు పడితే అప్పుడు ముట్టకు.
ఓ
అదే నాకు అంతే.
లవ్ సిగ్ పాడైంది పోరి, ఈ పాడు కాని పో.
ఇగో అంత ఇగో అయిపోయినంత రోమాలు ఎత్తు నేను అట్లా ముట్టకంత
పేయి ఫోన్లు లేకపోతే ఇంకా నేల ఫోన్లు ఎత్తాయా మరి? అవి ఉన్నాయా పేయి ఇంకా కింద ఉన్నాయా ఏమన్నా?
కాదని తొడలు కొంచెం దూరం పెట్టే, మరలా దూరం తొడలు పెట్టే
కమ్మరాసన వస్తుంది.
ఏమంటే పటేలా?
గట్ల. నువ్వు ఏడబడితే ఆడ ముట్టకు నాకు.
నవ్వుతున్నావా? అది నవ్వుతున్నావా?
ఏమంటివి ఏమంటివి?
ఏమంటావు? ఏడ రాస్తుంది?
అయ్యో రాజకన్నా రాస్తారు కానీ ఏడ పడితే రాస్తారా పటేలా?
ఆడ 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 రాయక నాకు కూడా పానం అంతా చిలచిల అంటుంది కానీ.
జిలజిల అంటుందా? ఓ పటేలా, అయితే కానీ నా తల్లి లేదు, నా పిల్లకు లేదు, నా పులి బాగా లేదు, పో చెప్తాడు ఇచ్చింది, నీరు కొలిచి ఇచ్చింది, గాలి కొలిచి ఇచ్చింది, ఒడ్డు కింది ఏది, ఒడ్డు మీద ఏది, నీ అరకల పొడిచింది ఏది, ఇక తొండతాడు ఇచ్చింది ఏది, అంత నువ్వు కోరిపోబడుతుంది.
అబ్బా పోచి.
ఇక నాదేది మరి?
మరి నా ఇక అన్ని నొక్కున్నాక మరి ఎలా నేను చేస్తాడే?
మరి నేనెటు పోతా అనుకుంటున్నావు?
మరి ఎలా నెట్టు పోతాడు ఇక?
నేనెటు పోతా అనుకుంటున్నావు?
కాదే, ఆయన 6 ఏళ్ళ నుంచి ధనరాశులు పండించిండు, పండించి మరి ఆయనకేం మిగులుతాయి ఇక?
ఓ ఎల్లన్నది వచ్చినది, ఎల్లన్న కొడుకుని వచ్చినది, లేకపోతే నేను నా లేకపోతే వాళ్ళది వచ్చినది పటేలా.
మరి ఎవరిది నచ్చింది? మరి ఎవరిది? నీదే నచ్చిందా? అవును, వాళ్ళది నయ్యలేదు, నీదే నచ్చిందా?
మరి లేకపోతే ఏంది పటేలా?
నీది ఎక్కడెక్కడ నచ్చింది?
ఎక్కడెక్కడ వస్తుంది? చేళ్ళ వరి చేళ్ళ కలువంగా వచ్చి కొయ్యంగా వచ్చి ఏం నువ్వు చిత్రంగా మాట్లాడదు
గట్ల కాదే, చేతులు కట్ట చేస్తే చేతులు నొత్తాయి, తొడలు నొత్తాయి, మెడలు నొత్తాయి, కన్ను నొత్తాయి, నొత్తాయి.
నువ్వే పటేలా?
నీకు నచ్చినాయా?
నీకు ఎరకలేదా పటేలా?
అసలు నచ్చినాయా?
అన్ని వస్తాయి పటేలా.
అన్ని నచ్చినాయా?
అయితే కానీ అతను కోల్పోబడుతుంది.
అంత నొక్కుండా కాదే, ఇప్పుడు కాదే, నీకు తర్వాత పెడతామన్నా కానీ.
ఏడ పెడతావు పటేలా నువ్వు?
అవునే, మొన్న ఇత్తి చేసిన సాప పిల్లల సాప ఉండి ఇప్పుడు ఈ గడ్డ ఎక్కడికి వెళ్ళి తయారైంది?
ఏం చేయాలి పటేలా? ఇక 3 నెలల పూరడు పుట్టి 3 నెలల 6 నెలల కడుపు ఏం
గిరాయి కొడుకుని
అరే 3 నెలల పోరడు 6 నెలల కడుపు అంటే అండ్లదానే తయారైందా నీకు?
నాది అన్నదాన్ననే తయారవుతుంది. ఒక్కరు రాకముందుకే ఒక్కరు మళ్ళీ వీడు కూడా మొన్న అత్త అన్నాడు,
అంటే అంటే లిక్విడ్ మిగిలిపోతున్నట్టుంది అందులో.
ఆడపుట్టినట్టు అలకట్టుకొస్తుంది అది.
ఒక్కడు మళ్ళా ముందు మొన్ననే అత్త అన్నాడు. పనున్న దినము పొలాలు వారతలేవు, పైపులు దింపుడు అవుతుంది, ఆగురా పోవడం నువ్వు ఆగురా అన్ననే ఉండురా, వరి కోతలు అయినాక అత్తమని చెప్పిన.
ఆగు అన్నావు, రెండు కుట్లు అయిపోయావు, టాకలు అయిపోయావు,
అవసరం లేదు, నేను ఆగమంటే ఆగాలి, రమ్మంటే రావాలి వాడు.
అంతేనా?
లేకపోతే ఏంది? అయితే కానీ మిరప చెట్ల గుల్లిస్తాండి, వంకాయ చెట్ల గుల్లిస్తాండి, బొబ్బరి చెట్ల గుల్లిస్తాండి, పెసర చెట్ల గుల్లిస్తాండి, మొక్కజొన్న గుల్లిస్తాండి.
అరే గుల్లిచ్చుడు కాదని యొక్క గుల్లిచ్చుడు కాదు, కంపెనీ పిచ్చుడు కీసుమన్నా నీకెట్లా నచ్చింది?
ఏడు కింద పటేలు ఏడు చేస్తావు?
మరి ఏడితే ఆయనకు పాలు ఎట్లనే?
ఇంకా ఫోన్ ఇటు, ఫోన్ ఇటు, ఫోనానికి ఫోన్ పంపితే ఫోన్ ఇటు నువ్వు పడి చేస్తుండు, పండి పడుతుండు.
ఎందుకే ఫోన్ ఏడికెళ్ళి పెడతావే? పండి పడుతున్నా. అరే ఫోన్ పండి పడుతున్నా.
ఇంకా ఫోన్ ఇది, ఫోన్ ఇది,
అరే పండి పడుతున్నా ఫోన్.
ఫోనానికి ఫోన్ ఉన్నాడు
అరే అందరు పోరగాళ్ళకు బండి పోరేటోళ్ళకు ఫోన్ ఇస్తే పాలు కావాలి
మరి కాదా?
మరి ఫోన్ ఏడికెళ్ళి పంపుతావే?
ఫోనా ఏడికి లాకర్లకి పంపుతా నీకెందుకయ్యా?
ఇళ్ళకెళ్ళి పంపుతావా? మరి ఛార్జింగ్ అయిపోతే ఏడికెళ్ళి పెడతావే? ఫోన్కి ఛార్జింగ్ అయిపోతే ఏడికెళ్ళి పెడతావు?
వాడే పెట్టుకుంటా లోపల కనెక్షన్ ఉంటుంది.
ఆడికే పెడతారా? అంతేనా? మరి ఛార్జింగ్ గడ్డ కూడా పంపాను పోతే.
ఓ పటేలా అయితే కానీ ఇక అన్నీ నొక్కొని పోవడుతుంది. ఇక నాదేది మరి?
నీది కాదే, నువ్వు నాది కాదే.
నీది వచ్చిన అది
అలా అడుగు, వాళ్ళ తండ్రి కొడుకులకి ఎంతగానో వచ్చింది వాళ్ళు చెప్తాను.
నీ వీకలేదు నేను, వాళ్ళది వీకలేదు నేను.
ఏం బీకినవే? ఏం బీకినవే?
ఓ ఇప్పుడు గంటలు వీకలేదు చేయందా?
ఒడిపిరి గంటలు దొడ్డు దొడ్డు గంటలు వీకినావు కానీ ఇగో నువ్వు కొద్దిగా కొద్దిగా దూరం ఉండు, కొద్దిగా దూరం ఉండే, కొద్దిగా దూరం ఉండు.
అన్ని గంటలు నేను పెడితే ఏంటికి పటేలా? ఎందుకు?
మాకు సచివారాలు వచ్చినాయి ముట్టుడే మాకు.
ఏ అబ్బో పటేల్ చూర్రో బాచర్రో శంకరు
అరే నీకు అంత సొల్లు కారుతుంది, కొద్దిగా దూరం జరిగే. నువ్వు ముట్టకే నీకు సొల్లు సి నీ నోరు పాడుగా.
ఇంత నాకు పటేలా, నాలుగేసి నాకు పటేలా, నాలుగేసి నాకు కొద్దిగంత నాకు.
అంతే అద్దు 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 కానీ అద్దు కానీ కొద్దిగా నువ్వు
ఏ ఏడ చేతి ఎత్తున్నావు పటేలా?
అరే నువ్వు దగ్గర దాకా వచ్చేవరకల్లా దూరం ఉండు. దాని నా చేతికైనా కళ్ళు ఉంటాయా చూస్తావా?
చేతి కన్నుడ నీకు మళ్ళీ ఏమనాల?
ఇక అద్దుగా నువ్వు కొద్దిగా అటు జరిగా, నువ్వు పొద్దు పోతుంది అటు జరిగా,
ఇవాళ జరుగు జరుగు కనబడితే పటేలా. నా ఐసినాడు ఉంటే పటేలు రో, నా ఐసినాడు
అటు జరిగా. ఏం చేసింది ఐదు నిజమే అనుకుంటారు అంత చూసిన వాళ్ళు.
అటుమరాత్రి నా ఇంటికి వచ్చి పోసిగే పోసిగే కరెంటు పోయి వచ్చింది నాడు పోసిగాని కరెంటు కాడికి తోలి నా మంచంలో ఉన్నట్టుండరు.
అవునా? ఎలా నాకు అట్లా పెట్టినా కరెంట్ వస్తానా?
ఇదేమో ఆటోమేటిక్గా చేస్తాడు.
పోసిగాడు కరెంటు పెట్టి తిరిగి రాగానే మళ్ళా పోసిగాడు వచ్చి నా మంచం కాడికి రాగానే నా సింగులు కప్పుకొని పనున్నాడు ఎట్లుండరు.
అరే అబ్బర కొడుక ఎల్లన్నా గిసడి పనులు కూడా చేసిండు అంతేనా?
అసంటి చేస్తాడు, అన్ని పనులు చేస్తాడు ఎల్లన్నా, అన్ని పనులు.
అన్ని పనులు చేస్తాడు. ఆడ ఆటోమేటిక్ కట్టుకునే చేస్తాడట ఇప్పుడు అంటున్నాడు.
అంతేనా?
ఇగో అట్లా కాదు, నువ్వు పోయే కొద్దిగా పొద్దు పోతుంది.
ఇక ఓ పటేలా అయితే కానీ ఏమైంది మరి?
ఇక ఏమో దమ్మొస్తుందా?
ఏం బాగా అది చేస్తున్నావు?
అదే అట్లా కాదు పోవాలనే.
ఏ ఆడికి పోతావు?
అరే కరెంట్ పెట్టిన పోతే చూడబుద్ధి అవుతుంది కానీ ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు చూస్తారా?
నన్ను చూడబుద్ధి అయితే లేదేంది నీకు? అంతేనా? చూడవా?
చూస్తా చూస్తా కానీ ఏంటిది అది?
షార్ట్ చూసుడు బంద్ అయింది, ఇప్పుడు షార్ట్ చేసి వచ్చింది.
అదేంటిది
జర లేపు పటేలా లేపు.
లేపన్నా కొద్దిగా నువ్వు మెల్లగా మెల్లగా ఉగ మీద నువ్వు ఎడబడతాడ ముట్టకు. నాది తెల్ల అంగి ఉంది, ఖరాబ్ అవుతుంది. నువ్వు కొంచెం దూరం దూరం
అయ్యో తెల్లది నల్లగా ఉంటుంది అవుతుంది, ఏం కాదు.
అంతే అంటావా? దుమ్ములో బొర్రులే అంటావా?
తెల్లది పోయి నల్లగా అయితే, నల్లది పోయి తెల్లగా అవుతుంది.
బొర్రులే అంటావా? బొర్రిచ్చుడే అంటావా?
బొర్రులే బొర్రు.
బొర్రిచ్చుడే అంటావా? అట్లా లేవే కొద్దిగా రారే పో.
లేపయ్యా పటేలా లేపయ్యా.
ఏడబట్టి లేవటండి అది.
ఏ
సరే లేవే.
పోరడు ఈడికే ఏడ్చి పాడైతుండు, బొర్రుతా ఉన్నాడు, ఏలక కాలు ఎగేస్తుండు ముంగడి.
ఇగో ఇక్కడ కింద పడితేనేమో జార పడితే ఇక్కడ గడ్డనేమో తద్దెలు ఎక్కువ ఉంది ఇది.
ఏ నాగరాట
ఓ పటేలా ఓ పటేలా అయితే కానీ ఆఖరి కళ్ళమని సాటు పట్టు తెచ్చిన.
ఇటు ఇటుకుల పడతావా అటుకుల పడతావా?
ఏటు కూడా వాడ పటేలా, ఏటు పడితే ఏంది పటేలా?
అదేం చీరనే, అదేం చీరనే గట్ల పాడైంది.
ఇదా ఇది పాలిచ్చే సీరే.
మంచిగా ఉంది నీ చీరే, పాలిచ్చే చీర మంచిగా ఉంది.
ఏ పటేలా పిచ్చి పిచ్చి చేయకు.
కాదు దానికి
ఏ లావటకు పటేలా, ఏం లావడతావు?
కాదే కింద పాలు ఉందా లేదా అని చూస్తున్నా.
పాలున్నది, అంచున్నది, కొంగున్నది, సింగున్నది, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయా? అన్నీ ఉన్నాక మరి గాడుపు కిందకి లేస్తున్నారు చూస్తున్నా.
నువ్వు తాళం
పోయే నువ్వు పోయే.
ఏం పోయాల పడేలా? లావటి పోతా పటిగా.
పోయి లావటి పోయి. ఆకు తెచ్చినావా?
లావటి పోతా పట్టు.
అద్దే అద్దే.
లొట్టి లావడుతున్నా.
లొట్టి లావడతా మరి సింగులు ఎందుకు లావడతారు? చెక్కుకుంటున్నావా?
దగ్గరికి అనుకుంటుంది.
ఆకి ఒకటి.
సింగులు ఎక్కువ లొట్టు లావడతాన పడేలా. సింగులు ఎక్కువ లొట్టి లావట్టి నీకు లావటి పోతే గుట్ట గుట్ట మీకు.
అంతే అంటావా?
మరి లేకపోతే ఏంది?
కొద్దిగా ఆగి.
ఆవు గారి పాటేలా ఆడుతున్నది మంచి.
మనిషి వచ్చినావా? లేకుండా ఒక గిలాస్ అన్ని ప్లాస్టిక్ గిలాస్.
ఏ నేను ఎట్లా మర్చేస్తా పటేలా? నువ్వు తెలివి దక్క పటేలకి ఏది తెలివి ఉండదని ఏది ఎరుకుండదని నేను మంచి ఆకు తెచ్చిన.
మనిషి రాలేవా?
పోసిగాడు మొన్న అయినాడు వారం కింద బండ కింద పెట్టిండు తెచ్చి.
అల్లిపోయింది.
సుట్టాకు.
అల్లిపోయింది.
రాకపోతే పెట్టుకొచ్చిన.
మరి ఏడ రాస్తున్నావు?
చెమటకు మెత్త పడ్డది, చెమట తుడిచి చేద్దా పటేలా.
చెమట తుడిచి అంతే గడ్డలు గడ్డలు ఉంది, ఎర్ర ఉప్పు పేరినట్టు.
అయ్యో గడ్డలు గడ్డలు అంటే అప్పుడప్పుడు నాకు ఏ గోళం వస్తుంది, ఏ గోళం తీసి ఎనుకున్న వాళ్ళ మీద వేస్తా, ఎనుకున్న వాళ్ళ మీద వేసి ఆయన తీర రాస్తా.
ఇక్కడ రాత్రి తిరిగి
అదే ఆయన దాన్ని ఎండిపోయింది.
అరే ఇది కళ్ళదాంగా మంచిగా పుల్ల పుల్ల రుచి ఉంటుంది.
రుచి ఉంటది.
అన్నది తప్పు లేకుండా సరిగా పోయి ఓయ్ నీ యొక్క
పట్టి లావట్టిపోతా. కొట్టక పటేలా కొట్టక ఈ ఏడబడితే ఆడకొడతావు ఎందుకు అయ్యా నువ్వు?
గట్టగా అందరి కాడ కొడితే ఏడబడితే ఆడ ఎందుకు కొడుతుంది? ఏంటి దగ్గర గట్ట కదులుతుంది?
గట్ల కాదు పటేలా, ఈత కళ్ళకి ఏడు పొరలు ఉంటాయి అంటే ఇక్కడ మట్టి ఎట్లా కరగాలంటే ఇక్కడ ముడ్డి తిరిగితేనే మట్టి కరుగుతుంది.
ముడ్డి తిరుగుడు కాదు, ఇగో ముడ్డి.
ముడ్డి తిరిగినాక మట్టి కరిగినాక
నీ అక్క ఇగో ఇది అందుకని ఒక చేతి మీద ఒక మూతి మీద దెబ్బ పెట్టింది అనుకో.
పట్టు పటేలా లావటి.
పోయి.
సింగులు.
అంగత్తలేదా?
పోరాడు ఇప్పుడే అచ్చితట్టున్నాడు.
జారుతుండా? రెండు టాకలు ఎత్తే అయిపోతుంది. వెల్డింగ్ టాకలు అవసరం లేదా?
టాకలు అవసరం.
వెల్డింగ్ టాకలు కొడితే మళ్ళీ నాకు సోపు లేడు కావాలి.
పాటు పటేలా తాగు.
పోయి పోయే లంచం నువ్వే తాగుతున్నావా? నువ్వే తాగుతున్నావా? ఏ?
నేను తాగుతున్నా పటేలా, ఈ చంద్ర
మరి కొద్దిగా ఫస్ట్ కొద్దిగా కారింది ఏంటిదో సొల్లా? ఏ నేను కళ్ళే కావచ్చు అనుకొని ఆకు పెట్టినా సొల్లు కారుతుందా?
గుక్కెడంత మింగినావా పటేలా?
అయ్యో నీ కళ్ళు అనుకొని సొల్లు మింగింది కానీ అబ్బ, పోయి పోయి ఏ అంత ఉప్పు ఉప్పు ఉంది.
అమ్మ ఉందా పటేలా? ఆనాడు అర్ధమరాత్రి మింగినట్టే ఉన్నదా?
ఏ దానికన్నా కొంచెం మెండు ఉంది ఇప్పుడు.
మెండుందా?
ఆ.
ఓ, ఇప్పుడు జర
పోయి, పోయి. ఇప్పుడు కళ్ళు పోయి ఇక సొల్లద్దు కానీ.
చెట్టు ముదిరింది కదా, ఇప్పుడు మెండుకత్తది.
చెట్టు వెంటకి వచ్చింది.
ఏ పాటు పటేలా.
పోయి.
తాగుతున్నావా పటేలా?
పోయి.
ఏ పాటు?
పోతున్నావా?
పోతున్నా.
పోయి.
ఇక తాగు.
ఇది ఎట్లుంది? ఎల్లకెళ్ళి వెళ్తుంది.